నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కొంత ఆ దిశగా దృష్టి సారించాయి. అభ్యర్థుల ఎంపికల విషయంలో పూర్తి స్థాయిలో కసరత్తు కూడా మొదలుపెట్టాయి. సో ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్డ్ స్థానం కాగా ఎలాగైనా సరే ఈ సీటును కైవసం చేసుకోవాలని అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నాయి. ఈ ఎంపీ స్థానం పరిధిలో ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉండగా అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగింటిలో బీజేపీ గెలుపొంది. ఎంపీ ఎన్నికల్లోనూ ఎలాగైనా సరే గెలుపొంది కమలం పార్టీ కొంత ధీమగా ఉంది ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్పై. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఎమ్మెల్యే గెలుపొందినప్పటికీ కూడా ఈసారి మాత్రం సత్తా చాటాలని తీవ్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. రెండు స్థానాల్లో గెలుపొందడమే కాకుండా పార్లమెంట్ బరిలో మిగతా పార్టీల కంటే అత్యధిక ఓట్లు సాధించడం ద్వారా బీఆర్ఎస్ కూడా కొంత విజయంపై నమ్మకంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపికపై బీజేపీ పార్టీ ఇప్పటి నుంచే దృష్టి సారించింది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి. సో ఇప్పటికే రెండు మార్లు దీనికి సంబంధించి సమావేశాలు సైతం నిర్వహించింది. సో గతంలో రంగారెడ్డి జిల్లా కొంగర్కనాలంలో జరిగినటువంటి బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో కూడా కేంద్ర మంత్రి అమిత్ షా కొంత ఈ యొక్క సమావేశంలో పరిగి అక్కడ సమావేశంలో కూడా సిట్టింగ్లకే కొంత సీట్లు ఇస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయితే కొద్ది రోజుల కిందట నిర్వహించినటువంటి మరొకసారి నిర్వహించినటువంటి సమావేశంలో సిట్టింగ్ల సీట్లు ఇస్తారనేది కొంత నిజం కాదు అని అర్హులైన వారికే టికెట్లు ఇస్తాము అని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కొంత కిషన్ రెడ్డి ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో ఎంపీ టికెట్ సీటు ఎవరికి ఇవ్వబోతున్నారు? సో దీన్ని బట్టి చూస్తే ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావుకు దక్కుతుందా ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించిన సీటు లేదా అన్నది కొంత ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. సో అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపీ సోయం బాపురావు అధిష్టానం కొంత సంప్రదించింది. ఆ ఏడు నియోజకవర్గాలకు తన చెందినటువంటి వ్యక్తుల పేర్లు కొంత ఆ సోయం బాపురావు చెప్పినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత మారినటువంటి సమీకరణాల నేపథ్యంలో బీజేపీ ఏడు టికెట్లు కూడా ఆయన చెప్పిన వారికి కాకుండా వేరే వారికి ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ నియోజకవర్గాల్లో నాలుగు సీట్లలో కొంత బీజేపీ పార్టీ గెలుచుకుంది. సో ఆ సోయం బాపురావుతో సహా ముగ్గురు కూడా ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు గెలిచిన వారిలో ఎవరికి టికెట్లు ఇవ్వాలి అన్నది కొంత సోయం బాపురావు అధిష్టానానికి చెప్పలేదు అన్నటువంటి పరిస్థితి. సో నిర్మల్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఆదిలాబాద్కి సంబంధించి పాయల్ శంకర్, అదేవిధంగా ముదోల్కి సంబంధించి రామారావు పటేల్, అదేవిధంగా సిర్పూర్కు సంబంధించి పాల్వాయి హరీష్ బాబు వీళ్ళు కూడా గెలుపొందినటువంటి పరిస్థితి. కానీ ఇవి గెలుపొందిన వారిలో ఎవరికి కూడా కొంత ఏదైతే సోయం బాపురావు టికెట్ ఇవ్వాలని చెప్పేసి గతంలో చెప్పినటువంటి పరిస్థితి. సో గతంలో తమకు టికెట్ ఇవ్వకుండా అధిష్టానానికి చెప్పాడు, ఇప్పుడు పగ తీర్చుకునే సమయం వచ్చిందని చెప్పేసి నలుగురు ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో బీజేపీ నేత సునీల్ బన్సాల్ ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి హాజరైనటువంటి ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితులను సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావుకు టికెట్ ఇవ్వద్దు అని ఆయనకు కొంత చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. సో సీనియర్ నేత రమేష్ రాథోడ్ సైతం ఆయనకు టికెట్ ఇవ్వకుండా కూడా కొంత అడ్డుకుంటున్నారు అని కూడా సమాచారం అందుతోంది. సో గతంలో రమేష్ రాథోడ్ జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా పాయల్ శంకర్ ఇద్దరు కూడా కలిసి కలిసి పనిచేసినటువంటి పరిస్థితి, తనను పార్టీ నుంచి బయటకు పంపే ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి కూడా సోయం బాపురావు ఆరోపించినటువంటి పరిస్థితి. సో సొంత పార్టీలోనే నాకు అంతర్గత శత్రువులు ఉన్నారని కూడా ఈ గతంలో సోయం బాపురావు కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఈ నలుగురు ఎమ్మెల్యేలతో పాటు కొందరు నేతలు కూడా ఎంపీ సోయం బాపురావుకు సంబంధించి కొంత మైనస్ను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి తీవ్రస్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఈ మధ్య కాలంలో ఎంపీ నిధులకు సంబంధించి తన సొంతానికి వాడుకున్నారు సోయం బాపూరావు అని స్వయంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. సో దీనికి సైతం వారు అగ్రనేతల దృష్టికి తీసుకువెళ్ళినట్టుగా కూడా సమాచారం. అంతేకాకుండా సోయం బాపూరావు సొంత పార్టీ నేతలకే పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా తీవ్రస్థాయిలో వెల్లువెత్తినటువంటి పరిస్థితి. సో ఎంపీగా గెలిచినా కూడా ఆయన నియోజకవర్గాల్లో కొంత పెద్దగా పర్యటించలేదని, ఆదివాసులకు సంబంధించి చెందినటువంటి ఆయన చేసింది ఏమీ లేదు అని చెప్పేసి కూడా కొంత సొంత పార్టీ నేతలే కొంత బహిర్గతంగా వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతం. సో ఇలా తనకు టికెట్ వ్యతిరేకించారు కాబట్టి ఆయన కూడా టికెట్ రాకుండా చూడాలని చెప్పేసి సొంత పార్టీ నేతలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తున్నారు. సో సోయం బాపూరావుకు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి నెలకొంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో టికెట్ ఆయనకు కాకుండా వేరే ఎవరికి ఇచ్చినా కూడా మద్దతు ఇస్తానని చెబుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరొకసారి సోయం బాపూరావుకు బీజేపీ అధిష్టానం టికెట్ కేటాయిస్తుందా లేదా, ప్రస్తుతం బీజేపీ ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి బీజేపీ అంతర్గత కుమ్ములాట ఏ విధంగా మారబోతుంది, బీజేపీకి ప్లస్గా మారబోతుందా లేకపోతే ఈ అంతర్గత కుమ్ములాట పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి దెబ్బ పడేలా ఉండవుందా? మొత్తానికైతే ఆ అత్యధిక స్థానాలు బీజేపీ గెలుచుకోవడం కొంత ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లలో అయితే కొంత ప్లస్ పాయింట్గానే చెప్పుకోవచ్చు. కానీ అంతర్గత కుమ్ములాట దేనికి దారితీస్తుంది? సో మరింత కాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.